ONGOLE నగరాన్ని అభివృద్ధి చేసేందుకు ఒక ప్రణాళికబద్ధంగా పనిచేయటం జరుగుతుందని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. నగరంలోని పదిహేనవ డివిజన్లో అరవై లక్షల రూపాయల వ్యయంతో రామ్నగర్ గ్రీన్ బెల్ట్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టారు. నగరంలో గత ఐదు సంవత్సరాలలో అభివృద్ధి కుంటుపడిందని, ఒక ప్రణాళికబద్ధంగా నిధులు కేటాయిస్తూ అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. నగరంలోని
సెంటర్లో సార్ చుట్టూ నాలుగు పక్కల ఇద్దాం సార్. ఈ ప్లాంటేషన్ నాలుగు పక్కల.
రాజాయ ప్రశస్య సాహినే నమో వయం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మా ఏతస్ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు మహా.
రామ్నగర్లో గ్రీన్ బెల్ట్ పూర్తయితే ఈ ప్రాంతం మొత్తం కూడా సుందరంగా తయారవుతుందన్నారు. ఒంగోలు నగరానికి నాలుగు వందల పది కోట్లు అమృత్ టూ పదకొండు క్రింద మంజూరయ్యాయని, పది రోజుల్లో టెండర్లు పూర్తయి పనులు ప్రారంభించడానికి సిద్ధమవుతుందని అన్నారు. ఈ అమృత్ టూ ద్వారా మంచినీటి ట్యాంకులు, పైపు లైన్లు వేయటం జరుగుతుందని, దీని ద్వారా ఒంగోలు నగర ప్రజలకు ప్రతిరోజు నీరు అందించే అవకాశం లభిస్తుందని పేర్కొన్నారు. ఆరు నెలల్లో టిడ్కో ఇళ్లు పూర్తి చేసి అందజేస్తామన్నారు. కొంతమంది ఇళ్ల పట్టాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, అలాంటి వారికి పట్టాలు మంజూరు చేసే కార్యక్రమం కూడా చేపడుతున్నామన్నారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో నగరాన్ని పూర్తి స్థాయిలో సుందరంగా తీర్చిదిద్దామని తెలిపారు. కార్యక్రమంలో mayor Gangada Sujatha, commissioner Koduru Venkateswararao, municipal engineer Chandraiah, కార్పొరేటర్లు చింతపల్లి గోపి, శ్రీరామ్, నాగభూషణం, నరసయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకు ప్లేస్ అలాట్ చేస్తే ఆ రూమ్స్లో వెహికల్స్ అన్ని పదిహేనవ డివిజన్లో ఏదైతే గ్రీన్ బెల్ట్ ఉందో, ఈ రామ్నగర్కి సంబంధించిన గ్రీన్ బెల్ట్ అంతా కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో మనం అంతా కూడా ఫెన్సింగ్ అదంతా కూడా చేశారు. మా ఉద్దేశం కూడా అప్పుడు కూడా ఏంటి అంటే మొత్తం గ్రీనిష్ చేసి ప్లాంటేషన్ వేసి ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకు కూడా ఈవినింగ్ పూట వాకింగ్ చేసుకున్న ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళంతా కూడా అక్కడ వచ్చి కూర్చునేటట్టు ఒక ఉండేటట్టుగా దాన్ని అన్నీ కూడా చేద్దాం అనుకున్నాం. ఆ టైంలో సగం చేయగలిగాం. ఇప్పుడు మిగతాది ఈరోజు పెట్టారు, ఒక అరవై లక్షలు పెట్టారు, పనులు మొదలు పెట్టారు. అంతా కూడా ఈ రోడ్డు ఏదైతే గ్రీన్ బెల్ట్ ఉందో గ్రీన్ బెల్ట్ మొత్తం కూడా ఒక ప్లాంటేషన్ తోటి ఒక మంచి పార్క్ మాదిరి ఇవన్నీ కూడా చేయడానికి నిర్ణయాలు తీసుకున్నాం. మన ఉద్దేశం ఒకటే, ప్రజలకి ఎక్కడా కూడా ఈ అపార్ట్మెంట్లోనే మేము పార్కులు కూడా డెవలప్ చేస్తుంది. అందుకే అపార్ట్మెంట్లో ఉండి ఉండి ఆ రెండు బెడ్రూముల్లోనే పెద్దవాళ్ళు ఉండి ఉండి వాళ్ళకి ఇసుకు లేకుండా పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట వచ్చినప్పుడు మళ్ళీ ట్రాఫిక్లోనో ఇవన్నీ తిరగకుండా మనకుంటే ప్లేసెస్లో అన్ని ప్లేసెస్లో పార్కులు కూడా డెవలప్ చేసింది. అందుకే ఆ పార్కుల్లోకి వచ్చినప్పుడు కాసేపు వాళ్ళు నడవటానికి కానీ, కాసేపు పక్కన మిత్రులతోటి మాట్లాడుకోవటానికి కానీ, లేకపోతే ఏదైనా విషయాలు చర్చించుకోవటానికి అన్ని అవకాశాలు ఉంటాయి. ఆ ఇంట్లో కూర్చొని ఉండలేక ఉంటారు కాబట్టి ఇలాంటివన్నీ కూడా గ్రీన్ బెల్ట్, అదేవిధంగా బ్యూటిఫికేషను ఇవన్నీ కూడా పెట్టాం. దాన్ని కూడా తొందరలోనే ఇది కూడా కంప్లీట్ చేస్తారు. ఇంకా కూడా ఎక్కడైతే ప్లాంటేషన్స్ కానీ ఇవన్నీ కూడా అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొదలవుతూ ఉన్నాయి. అవన్నీ ఏదైనా మేము అనుకున్నది టార్గెట్ సిక్స్ మంత్స్ అనుకున్నాం. ఈ సిక్స్ మంత్స్ లోపల ఖచ్చితంగా ఈ సర్కిల్స్ కానీ, ప్లాంటేషన్ కానీ, డివైడర్ పెయింటింగ్స్ కానీ, ఇవన్నీ కూడా పార్క్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తిగా డెవలప్ చేయడానికి దాని మీద చర్యలు తీసుకుంటున్నాం. తప్పకుండా ఒంగోలు అనేది మార్పు రావాలి, ప్రజలకు అన్ని విధాలు కూడా సౌకర్యంగా ఉండాలనేదే మా ఉద్దేశం. ఈరోజు ఈ నెలలోనే డ్రింకింగ్ వాటర్ కూడా టెండర్కి పిలుస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర అమృత్ టూలో నాలుగు వందల పది కోట్లతోటి పాత పైప్ లైన్లు అన్నీ కూడా మార్చి కొత్త పైప్ లైన్లు ఏదైతే ఒకటిన్నర ఇంచు పైప్ లైన్ ఉన్నాయో అది ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల ముందు వేసిన పైప్ లైన్లు అవి లీకేజెస్ రావటం, అదేవిధంగా మురికి వాటర్ దాంట్లోకి వెళ్ళటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని అన్నీ కూడా కరెక్ట్ చేసి మళ్ళీ ఒక ముప్పై నలభై సంవత్సరాల వరకు ఇబ్బంది లేకుండా ఉండేదానికి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. పైప్ లైన్తో పాటు డిస్ట్రిబ్యూషన్ కూడా ఈరోజు టౌన్ కూడా ఎక్స్పాండ్ అయింది కాబట్టి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, ఫిల్టర్ బెడ్స్ కానీ ఇవన్నీ ఏ ఏరియాకి ఆ ఏరియా డిస్ట్రిబ్యూషన్ కూడా కరెక్ట్గా ఉండే విధంగా ఇవన్నీ కూడా ఈ టెండర్ మొదలు పెడితే మనకు వన్ ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం లోపల అన్ని ప్రాంతం అంతా కూడా ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గుండ్లకమ్మ వాటర్ వచ్చి అది గ్రీనిష్ వాటరు, అది అందులో కూడా థిక్నెస్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొంత గ్రీన్ వాటర్ కూడా అందరికీ రావటం, గ్రీన్ కలర్లో ఉన్నాయని చెప్పేసి కూడా అందరూ కూడా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మొన్న ఇరిగేషన్ వాళ్ళతోటి కానీ అదేవిధంగా వాళ్ళ ఎన్ఎస్బి వాళ్ళతో వాళ్ళతో కూడా మాట్లాడాం. ఖచ్చితంగా ప్యూర్ వాటరు ఆన్ టైంకి ఇవ్వాలనేదే మన ఉద్దేశం. Morning four to night ten eleven కల్లా టౌన్లో అన్ని ప్రాంతాల్లో ఇవ్వడానికి కూడా కొంచెం స్ట్రీమ్లైన్ చేసుకున్నాం. టిడ్కో హౌసెస్ కూడా తప్పకుండా వాళ్ళందరికీ కూడా అలాట్ చేసిన వాళ్ళందరికీ ఇస్తాం. కాకపోతే పాపం ఐదు సంవత్సరాలు అయింది, డెబ్బై ఐదు వేలు కట్టారు. దానికి కూడా తగ్గించడానికి ఎట్లా తగ్గియాలా ఏందనేది కూడా చూస్తున్నాం. ఇంకోటి ఏంటంటే దురదృష్టకరం ఏంటంటే వాళ్ళ దగ్గర కూడా లోన్లు ఇప్పి తీసుకొని బలవంతం చేసి లాస్ట్ టైము దాంట్లో వచ్చిన స్టేట్ మొత్తం వచ్చే ఒక ఇరవై కోట్లు అవ్వచ్చు, పాతి కోట్లు అవి కూడా ఆ సైకో జగన్ రెడ్డి దాన్ని కూడా వాడేసుకున్నాడు. కనీసం ఆ డబ్బులు తీసుకొని ఏమైనా కట్టడానికన్నా ఉపయోగించాడంటే దాన్ని కూడా వాళ్ళ. ఈరోజేమో నెల నెల ఆ పేదవాళ్ళు ఆ టిడ్కో హౌసెస్ కోసం అని చెప్పి కట్టుకుంటే వాళ్ళ దగ్గర మళ్ళీ నెలకి పన్నెండు వందలు పదిహేను వందలు వాళ్ళకి మళ్ళీ ఇంట్రెస్ట్ వస్తుంది బ్యాంక్ వాళ్ళ దగ్గర నుంచి, బ్యాంక్ నోటీసులు వస్తుంది. ఈరోజు దానివల్ల వేరే బ్యాంక్కి ఏదైనా లోన్ తీసుకుందామంటే వీళ్ళ సిబిల్ రేటు బాగలేదని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు బీసీలోనో ఎస్సీలోనో తీసుకోవాలంటే సిబిల్లో వీళ్ళది అది కట్టలేదు మీరు అని చెప్పేసి తప్పు చూపిస్తుంది. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళాం. దాన్ని కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా దాన్ని కూడా బ్యాంకుది కూడా ఏది మాఫీ చేయటమా ఏం చేయటం అనేది కూడా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళకి ఇబ్బంది లేకుండా దాన్ని కూడా చేయటం ముందుకు వెళ్తుంది. ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పట్టాలు మేమైతే ప్రామిస్ చేసామో రెండు సెంట్లు పట్టాలు కూడా మిగతా వాళ్ళకి ఎవరికైతే లేదో అందరికీ ఇస్తాం. హౌస్ సైట్స్ కూడా వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళు కూడా ఉండి కట్టుకునే విధంగా దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం.
పదిహేనవ డివిజన్లో ఎన్క్యాప్ ఫండ్స్తో మరి గ్రీన్ బెల్ట్ని ఇది ఎప్పటి నుంచో మా యొక్క కళ. మన గౌరవ ఎమ్మెల్యే గారు వారి చేతుల మీదుగా అరవై లక్షల రూపాయలతోటి గ్రీన్ బెల్ట్ని స్టార్ట్ చేయడం, అలాగే శరవేగంగా కూడా పనులు పూర్తి చేయడానికి మరి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగనే మనకి ఇక్కడ ఈ సంవత్సరం అయితే మరి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ద్వారా వచ్చిన ఫండ్స్ కానివ్వండి, ఎన్క్యాప్ ద్వారా వచ్చిన ఫండ్స్ కానివ్వండి, అలాగే మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన స్పెషల్ ఫండ్స్ కానివ్వండి, మొత్తానికి ఏదైనా కూడా అలా వనుడా నుంచి కూడా మనకు ఒక పదమూడు కోట్ల రూపాయల ఫండ్స్ రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మరి మా ఎమ్మెల్యే గారు అన్ని రకాలుగా కూడా బ్యూటిఫికేషన్ కానివ్వండి, అలాగే ప్లాంటేషన్ కానివ్వండి, పార్కుల డెవలప్మెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేసేదానికి వారికి ఎప్పటి నుంచో వారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి మరి మా యొక్క మున్సిపల్ సిబ్బంది కూడా మరి ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు మా యొక్క కమిషనర్ గారి ద్వారా అన్ని విషయాలను కూడా మరి శీఘ్రంగా వారు చెప్పిన పనులను.